హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు ఏం చెప్పబోతున్నారంటే, బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇంకా బిడ్డ బాధపడింది చాలు తల్లి, కేవలం 20 నిమిషాల్లో నీ కష్టాలన్నీ తీరబోతున్నాయి. నా మీద, నా మాట మీద, నీ సాయి మీద ఏ మాత్రం కూడా నమ్మకం ఉన్నా, గౌరవం ఉన్న, భక్తి విశ్వాసం ఉన్నా ఒక 2 నిమిషాలు విను. నీ కష్టాలు తీరడానికి మార్గం అనేది నేను చూపిస్తాను. ఆ 20 నిమిషాలు నీకు కష్టాలని నేను తీర్చేస్తాను. నీ తండ్రిగా, ఈ సాయిగా నేను నీకు సత్య ప్రమాణం చేస్తున్నాను బిడ్డ అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారు. ఎంతలా సత్య ప్రమాణం చేస్తున్న 20 నిమిషాల్లో నీ కష్టాలు తీరుతాయి అని అంటున్నారంటే ఎంతటి అద్భుతమైన పరిష్కారం ఇవ్వబోతున్నారని ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు. బాబాగారు ఏ సందేశం తీసుకొచ్చినా, ఎలాంటి సూచన ఇచ్చినా, ఎలాంటి సంకేతాలు పంపించినా మన భవిష్యత్ కోసం, మన కోసం, మన మంచి కోసం. మనం కష్టాల్లో ఉన్నాము, ఆపదలో ఉన్నాము, ప్రమాదంలో పడబోతున్నామేమో, మనం తప్పటడుగు వేయబోతున్నామేమో అని బాబాకు అనిపించినప్పుడు ఖచ్చితంగా హెచ్చరించాలని బెత్తం పట్టుకొని వచ్చి మనకు ఏదో ఒకలాగా సంకేతం అయితే పంపిస్తాడు. మనకు బుద్ధి చెప్పి దారిలో పెడతాడు. అంతే. ఇక బాబాగారి అంత అద్భుతమైన సందేశం ఏంటి, 20 నిమిషాల్లో మన బాధలన్నీ పోగొట్టే అంత అద్భుతమైన సందేశం వినాలి, తెలుసుకోవాలి అంటే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందివ్వండి. ఇక బాబా, అసలు నా జీవితం ఏంటి తండ్రి ఇలా ఉంది, ఎందుకు ఇలా అయిపోతుంది, అసలు ఎటు నువ్వు వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను నాకు అర్థం కావటం లేదు. ఎంత ప్రయత్నం చేసినా నా జీవితాన్ని చక్కదిద్దుకోవాలని నా వల్ల కావటం లేదు తండ్రి. జీవితంలో సంతోషం అన్నదే లేకుండా పోతుంది. ఎప్పుడు చూసినా బాధలు, కష్టాలు, కన్నీళ్ళే ఉన్నాయి. అందరినీ చూసి నిజానికి వీళ్ళు ఇంత సంతోషంగా ఎలా ఉంటున్నారు, నేను ఇంత సంతోషంగా ఎందుకు ఉండలేకపోతున్నాను, నేను కూడా వాళ్ళలాగానే వాళ్ళతో సమానంగానే కష్టపడుతున్నాను, కానీ వాళ్ళు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. జీవితంలో ప్రతిదీ చక్కగా అలవర్చుకుంటున్నారు. వాళ్ళ జీవితంలో ఎప్పుడు ఏది కావాలో ఆ సమయానికి వాళ్లకు అన్నీ అందేలాగా చేసుకుంటున్నారు. మరి నా జీవితం ఎందుకు తండ్రి ఇలా చిందరవందరగా, అస్తవ్యస్తంగా, గందరగోళంగా ఉంది? నాకు కావాలి అన్నది ఏది నాకు అందదు. నాకు కావాల్సిన సమయానికి, అందాల్సిన సమయానికి నాకు ఏది అందదు. నా జీవితంలో ఒక క్రమశిక్షణ అనేదే లేదు. అది ఎలా పెట్టుకోవాలో ఏం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు. దానివల్ల నా జీవితం ఇలా ఎలా ఉంది అంటే ఎటు చూసినా గజిబిజి గందరగోళంగా ఉంది, చిరాగ్గా ఉంది. నా జీవితం అంటే నాకే నచ్చటం లేదు బాబా. మనసు కూడా అస్తవ్యస్తంగా ఉంది, ఆలోచనలు అస్తవ్యస్తంగా ఉన్నాయి, చుట్టూ పరిస్థితులు కూడా చాలా అస్తవ్యస్తంగా గందరగోళంగా నన్ను తికమక పెట్టేస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే మనిషికి ప్రశాంతత అనేది లేకుండా పోయింది. ఏదైనా దూరంగా వెళ్ళిపోదామా అనిపిస్తుంది బాబా. ప్రతిరోజు కూడా ఇవే ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు. ఎటైనా వెళ్దామా, ఈ జీవితం ఏంటి ఇలా ఉంది, నా జీవితం ఇలా తయారైంది ఏంటి, అందరిలాగా నేనెందుకు ఉండలేకపోతున్నా, నా వల్ల కావటం లేదు. నా జీవితం ఎప్పుడు ఒకప్పుడు కొలిక్కి వస్తుంది, ప్రశాంతంగా ఉంటాను బాబా అంటూ ప్రతిసారి కూడా నన్ను అడుగుతూనే ఉన్నావు కదా బిడ్డ. నేను నాకు ప్రశ్న వేస్తున్నా, సమాధానం చెప్తావా బిడ్డ? ఆలోచించి చెప్పు. నీ జీవితాన్ని నువ్వు ఎలా తయారు చేసుకుంటున్నావు? నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకుంటున్నావా, పాడు చేసుకుంటున్నావా? నీ జీవితం అన్నది నీకు ఉపయోగపడేలాగా నువ్వు మార్చుకుంటున్నావా లేక పాడు చేసుకుంటున్నావా? వచ్చిన అవకాశాలని నువ్వు సద్వినియోగం చేసుకుంటున్నావా, చేతకాక వాటిని వదులుకుంటున్నావా? వీటి గురించి నువ్వు ఆలోచిస్తూ ఉండు. నీ జీవితానికి సంబంధించినటువంటి ఇప్పుడు నీ జీవితం జరుగుతున్నటువంటి నువ్వు చేస్తున్నటువంటి పొరపాట్ల గురించి నీకు అర్థం అవ్వాలి అంటే ఒక రెండు ముక్కలో చెప్తాను బిడ్డ. అది ఎందుకంటే నువ్వు చేస్తున్న పొరపాట్లు, నువ్వు చేస్తున్న తప్పులు, ఆ తప్పులు ఆ పొరపాట్లే ఈరోజు నీ కన్నిటికి నీ కష్టాలకి కారణమయ్యి నిన్ను వేధిస్తున్నాయి, నిన్ను ముప్పతిప్పలు పెడుతున్నాయి, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి. అవేంటో నువ్వు కనుక తెలుసుకున్నావు అంటే నీ జీవితం ఎక్కడో ఉంటుంది, నీ జీవితం ఎంతో ఉన్నతంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది నీ జీవితం ప్రతి అక్షరం, ప్రతి మాట, ప్రతి పలుకు కూడా అనేది నీ జీవితమే బిడ్డ. నువ్వు నడుస్తున్నది, నువ్వు చేస్తున్నది ఇక్కడ నీకు నేను చెప్తున్నాను. నీకు అర్థం అవ్వాలి అంటే వివరంగా చెప్తాను విను బిడ్డ అంటూ బాబాగారు ఇలా చెప్పడం మొదలు పెట్టారండి. ఒక రాజుగారు ఉంటారు. ఆయనకు ముగ్గురు కొడుకులు. రాజుగారికి వయసు అయిపోతుంది. ఇక అధికారం ఎవరికి అప్పగించాలో ఆ రాజుకి అర్థం కావటం లేదు. ఎందుకంటే ముగ్గురు పిల్లలు కూడా కవల పిల్లలే. ముగ్గురు కూడా సమ వయసులో ఉన్నటువంటి ఆ కవల పిల్లలు నేనంటే నేను అని రాజుగా ఉంటానని పోటీ పడుతున్నారు.
సరే, రాజుగారికి ఆలోచన వస్తుంది. అప్పుడు రాజుగారు తమ తమ ముగ్గురు కొడుకులను కూడా పిలిచి ఈ రాజ్యాన్ని నా తర్వాత ఎవరికి అప్పగించాలని ఆలోచిస్తున్నారు, ఎవరికి అప్పగించాలని చూస్తున్నాను అని అంటాడు. అప్పుడు కొడుకులు ముగ్గురు కూడా ఇలా అంటారు, నాన్నగారు నాకు ఇవ్వండి, నేను దీనికి సమర్థుడిని, అర్హుడిని అని ముగ్గురు కూడా నేనంటే నేనే అని అర్హుడిని అని ముందుకు వస్తారు. ఇక ఆ రోజుకి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. మళ్ళీ అయోమయంలో పడిపోతాడు. సరే, నేను మీకు ముగ్గురికి ఒక పని చెప్తాను, ఎవరైతే ఆ పనిని చక్కగా సంపూర్ణంగా సమర్థవంతంగా పూర్తి చేస్తారో వారికి నేను రాచరికాన్ని అప్పగిస్తాను అని అంటాడు. అప్పుడు ఇక్కడ నా బాధ్యతగా నేను ఏం చేయబోతున్నాను అంటే మీకు ముగ్గురికి కూడా ఒక్కొక్క బంగారు నాణాన్ని ఇస్తాను. అలా తల ఒక బంగారు నాణ్యాన్ని ఇచ్చి ఏం చెప్తాడు అంటే, ఈ నాణ్యంతో మీ గది ఏదైతే ఉందో అది మొత్తం కూడా నింపేయాలి, ఎక్కడ ఖాళీ అన్నది ఉండకూడదు అని వాళ్ళకి ఒక టాస్క్ అనేది ఇస్తాడు. అంటే ఈ బంగారు నాణ్యాలు ఏవైతే ఉన్నాయో దాని సహాయంతో వాళ్ళ గది అనేది నింపాలి. మీరు అలా గనక నింపితే నేను వచ్చి చూస్తాను. ఆ తర్వాత ఈ రాజ్యానికి రాజు అయ్యే అర్హత ఎవరికి ఉందో నిర్ధారిస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆ 3 రోజులు సమయం ఇస్తాడు ఆ రాజు. ఈ ముగ్గురు కొడుకులు కూడా ఆలోచనలో పడిపోతారు. ఎలా చేయాలి, ఏం చేయాలి? చూస్తే ఒక చిన్న బంగారు నాణ్యం కదా, ఈ బంగారు నాణ్యంతో గది మొత్తం ఎలా నింపాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక తికమక పడిపోతున్నారు, ఆలోచిస్తున్నారు, ఏం అర్థం కావటం లేదు, జుట్టు పీక్కుంటున్నాడు. అయినా కూడా 3 రోజుల సమయం అయితే గడిచిపోయింది. 3 రోజుల తర్వాత ఆ రాజుగారి మొదటి కుమారుడైన గదిలోకి వెళ్తాడు. అక్కడ చూసినట్టయితే తనకు తోచినట్టు అనవసరమైన వస్తువులన్నీ కూడా చెత్త చెదారమంతా కూడా ఆ గదిలో నింపేసి ఉంటాడు. అలా పనికి మాలిన వస్తువులు అంతటితో చెత్త చెదారంతో గది మొత్తం కూడా నింపాలని చూస్తాడు. అయినా కూడా ఆ గది నిండదు, ఇంకా కొంచెం ఖాళీగానే ఉంటుంది. రాజు ఉండి ఏంటి గది మొత్తం నింపలేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ ఉండి ఇంకా బంగారపు నాణెపుతో ఇంతకు మించి నింపడం నా వల్ల కావటం లేదు నాన్న, ఎంత ప్రయత్నం చేసినా ఆలోచించినా కూడా నా వల్ల కాలేదు, అందుకే ఇంత మాత్రమే నింపగలిగాను అంటాడు. ఇక రెండవ కొడుకు గదిలోకి వెళ్ళి చూస్తాడు. ఆ రాజు ఆ గదికి ఖాళీగా ఉండడం చూసి, ఏంటి రూము మొత్తం కూడా, గది మొత్తం కూడా ఎలా ఖాళీగా ఉంచేశావు, అసలు ఏమి నింపలేదేంటి అని అడిగితే, నాన్నగారు మీరు నాకు ఒక బంగారు నాణాన్ని మాత్రమే కదా ఇచ్చారు, దాంతో నేను ఏది కొన్నా ఏది చేసినా ఈ గది నిండదు అని నాకు తెలుసు. అందుకే ఈ ఒక్క నాణ్యంతో ఇక 10 నాణాలను సంపాదించి అప్పుడు ఈ గదిని నింపుదామని జూదమాడాను. ఉన్న ఆ ఒక్క నాణ్యం కూడా ఆ జూదంలో పోయింది అని చెప్పాడు. ఇక నా దగ్గర ఈ గదిలో నింపడానికి ఏమీ లేదు, అందుకనే ఖాళీగా వదిలేశాను అని చెప్తాడు. ఇక ఆ రోజు మూడో కొడుకు గదిలోకి వెళ్ళి చూస్తే ఆ గది మొత్తం ఖాళీగా ఉంటుంది. గది మధ్యలో కొన్ని పూలు పెట్టి ఉంటాయి, మంచి సువాసన వస్తూ ఉంటాయి, సువాసన వెదజల్లుతూ ఉన్నాయి. అప్పుడు రాజు ఉండి అడుగుతారు, ఏంటి గదంతా నింపమన్నాను కదా, గదంతా కూడా ఖాళీగా అలా పెట్టేశావు, గది నింపనే లేదు, మధ్యలో కొన్ని పూలు మాత్రమే తీసుకొచ్చి పెట్టావు అని అడుగుతాడు. అప్పుడు ఆ కొడుకు, నాన్నగారు మీరు గమనించటం లేదా, ఈ పూలతో వస్తున్న సువాసన ఏదైతే ఉందో అది గది మొత్తం నిండిపోయింది, ఏ మూలన చూసినా సువాసనే ఉంది కదా, ఈ సువాసన లేని ప్రాంతం ఇక్కడ ఏదైనా ఉందా అని చెప్తాడు. ఆ సమాధానం విన్నటువంటి ఆ రాజు, శభాష్ నాయన, నీ తెలివితేటలతో ఈ సువాసనతో నీ గదిని మొత్తం కూడా నింపేశావు అని మెచ్చుకుంటాడు. ఇక మనకు ఈ కథ ద్వారా బాబాగారు ఈ సందేశం ఇవ్వాలి అని అనుకుంటున్నారు అంటే ఏ సందేశాన్ని ఇవ్వబోతున్నారు అంటే, బిడ్డ ఇక్కడ సువాసన అంటే ఇది మనిషి జీవితం. బంగారపు నాణెం అంటే ఏంటి అంటే నీకున్న అవకాశాలు, నీకు వస్తున్న అవకాశాలు, నువ్వు చేసేటువంటి కర్మలు, కర్మలు అంటే పనులు, నువ్వు చేసే కర్మలతో ఆ గదిని ఎలా నింపుకున్నావు, నింపుతున్నావు అన్నది మొదటి వ్యక్తిని చూస్తే నీకు అర్థమవుతుంది. నీ జీవితాన్ని నువ్వు ఎలా దేనితో నింపేస్తున్నావు అన్నది నీకు అర్థం అవ్వాలంటే మొదటి వ్యక్తి చేసిన పనిని ఒక్కసారి గుర్తు చేసుకో. ఆ వ్యక్తి చేసిన పని ఏదైతే ఉందో అది బంగారపు నాణెపుతో చెత్త చెదారంతో నింపేశాడు. అలాగే నీ జీవితంలో నువ్వు చేస్తే పాపాలు ఉన్నాయి, ధర్మాలు ఉన్నాయి. పాపాలు అనే చెత్తతో తన గది మొత్తాన్ని నింపేసుకుంటూ ఉన్నాడు తనను. అలాగే నువ్వు కూడా నీ జీవితాన్ని ఇలా నింపేసుకున్నావు అంటే ఇక్కడ అనవసరమైన ఆలోచనలు, పాపాలు, మోసాలు, వికృతమైన ఆలోచనలు, పలికి మాలిన చెత్త చెదారాలు అన్నీ కూడా నీ జీవితంలో నువ్వు నింపేసుకుంటున్నావు. ఇది నీకు మొదటి వ్యక్తి ద్వారా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం. అందులో చెడ్డ కర్మలు ఉన్నాయి, పాప కర్మలు ఉన్నాయి. మొత్తం కూడా నా జీవితంలో అన్నిటిని నింపేసుకున్నాడు. జీవితాన్ని దుర్గంధభరితమైనటువంటి జీవితాన్ని తన చేతులారా కూడా పాడు చేసుకున్నాడు. అవి ఎవరు ఇష్టపడనటువంటి ఒక జీవితం. కొంతమంది జీవితం ఎలా ఉంటుంది అంటే రెండో కొడుకులాగా వారి దగ్గర ఉన్నటువంటి దాని మీద దురాశ, స్వార్థం, ఏదో కావాలన్న ఆలోచనతో దురాశతో ఏం చేస్తారు అంటే లేనిపోని పనులన్నీ చేసి మోసం చేసి చేస్తారు. మోసం పనులు, స్వార్థపూరితమైన పనులు చేసి దురాశకు వెళ్ళి ఉన్నది కాస్త పోగొట్టుకుంటారు. మనశ్శాంతి లేకుండా చేస్తారు. తనకున్న అవకాశాన్ని, వచ్చిన అవకాశాన్ని బట్టి ఎలాంటి కర్మ పనులు చేస్తారు అంటే, ఎంత మంచి కర్మలు చేస్తారు అంటే, ఇక్కడ కర్మ అంటే పని అని అర్థం చేసుకో బిడ్డ. ఆ కర్మలతో వాళ్ళకు మనశ్శాంతి ఉంటుంది. వారి యొక్క కుటుంబం వాళ్ళకి కూడా మనశ్శాంతి అనేది ఉంటుంది. వారితో పాటు ఉన్న వాళ్ళకు కూడా మనశ్శాంతి అనేది ఉంటుంది. ఒకరికి మంచి చేస్తారు, వాళ్ళు కూడా మంచిగా ఉండే ప్రయత్నం చేస్తారు. వారి యొక్క ప్రవర్తన కానీ, వారి యొక్క చేసే పని అయినా కానీ, వారు ఇచ్చే చిరునవ్వు సమాధానమైనా కానీ, వారు మాట్లాడే విధానం కానీ, వారికి ఎదుటి వాళ్ళకి కూడా ఉపయోగపడేలాగా సువాసన వెదజల్లే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు మూడో కొడుకులాగా. ఆ మూడో కొడుకు, ఆ మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతడిలాగా తెలివిగా ఆలోచించాలి. ఉన్న దాంట్లోనే జీవితాన్ని సువాసనలు వెదజల్లేటట్టు సువాసన భరితంగా ఎలా తయారు చేసుకోవాలి, ఎలా మలుచుకోవాలి అని ఆలోచించాలి. అదే కానీ ఇంకా ఈ ఉన్న కాస్త జీవితంలో పిచ్చి పనులు చేస్తూ, చెడ్డ పనులు చేస్తూ జీవితాన్ని దుర్గంధభరితంగా తయారు చేసుకోకు బిడ్డ. వచ్చిన చిన్న అవకాశాన్ని కూడా ఉపయోగించుకో, కానీ నీకు నచ్చే విధానంగా, నీకు ఉపయోగపడే విధానంగా మలుచుకో. అప్పుడు నీ జీవితంలో కూడా సువాసనలు అనేటివి వెదజల్లుతాయి. నీ జీవితం కూడా చూడడానికి చాలా ఆహ్లాదంగా, అందంగా ఉంటుంది. అప్పుడు నీ మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. నీతో ఉన్న వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుంటారు. అంతేకాని నీ చేతులారా ఎప్పుడు కూడా నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోకు బిడ్డ. ఇక్కడ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే తల్లి, భగవంతుడు అందరికీ సమానంగా ఒకే జీవితాన్ని ఇస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 12 నెలలే, నెలకు 30 రోజులు మాత్రమే, వారానికి 7 రోజులే, రోజుకి 24 గంటలే. నీకున్నటువంటి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నువ్వు నీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకుంటున్నావు?
అని ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు తల్లి. నిజంగా నీ జీవితాన్ని నువ్వు సువాసనలు వెదజల్లే విధానంగా నీ జీవితాన్ని నువ్వు తయారు చేసుకుంటున్నావా? నీ జీవితాన్ని నీతో పాటు నీకు నలుగురికి ఉపయోగపడేలాగా నువ్వు నీ జీవితాన్ని తయారు చేసుకుంటున్నావా? లేదంటే నలుగురు అసహించుకునేటట్టుగా నీ జీవితాన్ని నువ్వు తయారు చేసుకుంటున్నావా అన్నది ఒక్కసారి నువ్వు ఆలోచించు బిడ్డ. ముందుగా నిన్నులో మార్పు రావాలి, నీ ఆలోచనలో మార్పు రావాలి తల్లి. నువ్వు ఊహించని విధానంలో మార్పు రావాలి, నువ్వు నడుచుకునే విధానంలో మార్పు రావాలి, నువ్వు మాట్లాడే విధానంలో మార్పు రావాలి బిడ్డ. నీకు నేను ఏం చెప్పానో అర్థమైందా? నీకు కావలసిన, నీకు రావలసిన సమాధానం నా మాటలో, నా సందేశంతో నీకు వచ్చే ఉందని నీకు అంత అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. నీ జీవితంలో ఉన్న కష్టాలకి, బాధలకి కారణం నువ్వు నీ జీవితాన్ని చిందరవందరంగా, గందరగోళంగా తయారు చేసుకోవడమే. నీ జీవితాన్ని ఒక క్రమబద్ధంగా లేకుండా అస్తవ్యస్తంగా తయారు చేసుకున్నావు. పనికి మాలిన ఆలోచనలతో, పనికి మాలిన పనులతో నీ జీవితాన్ని పాడు చేసుకుని దుర్గంధపూరితంగా తయారు చేసుకుంటున్నావు. అందుకే నీకు ప్రశాంతత లేదు, నీ మనసుకి నెమ్మది లేదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా నెమ్మది లేదు. ఎప్పుడైతే నీ జీవితాన్ని నువ్వు చక్కబెట్టుకుంటుంటావో, చక్కపరుచుకుంటావో, ఒక క్రమబద్ధంగా నీ జీవితాన్ని నువ్వు నిర్మించుకుంటావో, అప్పుడు అన్నీ కూడా చక్కగా ప్రశాంతంగా ఉంటాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా నీకు ఉపయోగపడేలాగా, నీతో ఉన్న వాళ్ళకు కూడా ఉపయోగపడేలాగా దాన్ని నువ్వు మార్చుకో. అలా వచ్చిన అవకాశాన్ని కూడా నీకు అనుకూలంగా మార్చుకోలేక దాన్ని పాడు చేసుకుపోతే జీవితం ఎప్పుడు కూడా ఇలానే అస్తవ్యస్తంగానే ఉంటుంది. ఏది కూడా నీ చేతుల్లో ఉండదు, నీకు అనుకూలంగా ఉండదు. బిడ్డ జాగ్రత్త, ఎప్పుడు కూడా ఆలోచించి అడుగు వెయ్యి, ఆలోచించి నిర్ణయం తీసుకో. ఒక అవకాశం వచ్చింది అంటే నీ అవకాశాన్ని నేను ఎంతవరకు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి అన్నది కూడా తెలియాలి. ఎప్పుడు కూడా, ఎప్పుడు, ఎక్కడ, దేన్ని, ఎంతవరకు, ఎలా వాడాలి, ఎప్పుడు ఎలా వదలాలి అన్నది కూడా మనిషికి తెలియాలి బిడ్డ. ఇలా పట్టు విడుపులు తెలిస్తేనే జీవితం చాలా చక్కగా సాగుతుంది. ఇప్పుడు నేను ఏది సందేశం చెప్తున్నాను, ఏదైతే నీకు మాటలు చెప్పానో వాటిల్లో నువ్వు గనక అర్థం తెలుసుకున్నావంటే, ఆ మాటల వెనుక అంతరార్థం నీకు అర్థమైంది అంటే నీ జీవితం ఖచ్చితంగా బాగుపడుతుంది బిడ్డ. ఈ 20 నిమిషాల్లోనే నీ జీవితం మారిపోతుంది. నీ జీవితాన్ని చేజేతులారా నువ్వే మార్చుకుంటావు. ముందుగా నీ ఆలోచన విధానాన్ని మార్చుకో.
ఇప్పుడే నీ ఆలోచనని మార్చుకోవడానికి తొలి అడుగు అనేది వెయ్యి. ఇక మీదట నీకు కష్టాలే ఉండవు. ఇక్కడ నుంచి నీ జీవితంలో ఎప్పుడు సంతోషాలే ఉంటాయి, అన్నీ కూడా విజయాలే ఉంటాయి అని నీ బాబాని ఆశీర్వాదం ఇస్తున్నాడు తల్లి అంటూ బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అయితే మనకు అందించారండి. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మరొక మంచి బాబాగారు అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అందరి వరకు బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు చెప్పారు కదా, ఉన్న దాంట్లోనే జీవితాన్ని సువాసన భరితంగా ఎలా తయారు చేసుకోవాలి, ఎలా మలుచుకోవాలి అని ఆలోచించాలి. కానీ నీ ఉన్న కాస్త జీవితంలో పిచ్చి పనులు చేస్తూ, చెడ్డ పనులు చేస్తూ జీవితాన్ని దుర్గంధ భరితంగా తయారు చేసుకోకు బిడ్డ. వచ్చిన చిన్న అవకాశాన్ని కూడా ఉపయోగించుకో. దాన్ని నీకు నచ్చిన విధానంగా, నీకు ఉపయోగపడే విధానంగా మార్చుకో. అంతేకాని నీ చేతులారా ఎప్పుడు కూడా నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోకు బిడ్డ. ఇక్కడ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే తల్లి, భగవంతుడు అందరికీ సమానంగా ఒకే జీవితాన్ని ఇస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 12 నెలలే, నెలకు 30 రోజులే, వారానికి 7 రోజులే, రోజుకు 24 గంటలే. నీకున్నటువంటి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నువ్వు నీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకుంటున్నావు అని ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు తల్లి. నిజంగా నీ జీవితాన్ని నువ్వు సువాసనను వెదజల్లే విధానంగా నీ జీవితాన్ని నువ్వు తయారు చేసుకుంటున్నావా? నీ జీవితాన్ని నీతో పాటు ఇంకో నలుగురికి ఉపయోగపడేలాగా నువ్వు నీ జీవితాన్ని తయారు చేసుకుంటున్నావా? లేదంటే నలుగురు అసహించుకునేటట్టుగా నీ జీవితాన్ని నువ్వు తయారు చేసుకుంటున్నావా అన్నది ఒక్కసారి నువ్వు ఆలోచించు బిడ్డ అని చెప్పి.